Hi hello welcome back to my channel Sindhu mini collection. Sindhu mini కలెక్షన్స్లో lockets collections అయితే చూపిస్తానని నిన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా. అయితే ఇవాళ వచ్చేసి lockets మన దగ్గర ఏమేమి ఉన్నాయనేది అయితే మీకు అయితే చూపించడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చెప్పేసానండి. కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది, వాట్సాప్ ద్వారా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అలాగే WhatsApp group link కూడా ఇస్తానండి. WhatsApp group link ద్వారా కూడా మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వండి. మాకు రా మెటీరియల్ రాగానే మీకు గ్రూప్లో అయితే షేర్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే నేను ఒకవేళ వీడియో చేయకున్నా కూడా గ్రూప్లో అయితే షేర్ చేస్తామండి. షార్ట్ వీడియోలో కూడా షార్ట్ వీడియోస్ అయితే యాడ్ చేస్తాము. షార్ట్ వీడియోస్ కూడా ఒకసారి చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఇది బిగ్ సైజ్ వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మేకింగ్ చేయించిన తర్వాత మీకు 1300 ఈజీగా అవుతుందండి. ఎందుకంటే బీడ్స్ కాస్ట్ని బట్టి లాకెట్ అనేది మీకు మేకింగ్ చేశాక కాస్ట్ అయితే పెరుగుతుందన్నమాట. మనము జస్ట్ మోనాలిసా బీడ్స్ పర్పుల్ కలర్తో మేకింగ్ చేయించామండి, గుట్టపూసలు వేయించాము. మాకు వీటికి వచ్చి మాకు 100 రూపీస్ మేకింగ్ ఛార్జ్ అయ్యిందండి. ఎందుకంటే చాలా గుట్టపూసలు పట్టాయన్నమాట. మాకు ఒక ప్యాకెట్ కన్నా ఇంకో 2 ప్యాకెట్స్ పట్టాయన్నమాట. 2 ప్యాకెట్స్ ప్లస్ మోనాలిసా బీడ్స్ కొత్తిమీరతోని మేకింగ్ చేసాం కదా, కొత్తిమీర అండి, ఇలా మేకింగ్ చేసాము. మేకింగ్ వీడియోస్ కావాలని అడిగానండి. మేకింగ్ వీడియోస్ కావాలి అనేదానికి తక్కువ మంది రెస్పాండ్ అయ్యారు. మేకింగ్ వీడియోస్ కావాలి అనే వాళ్ళైతే కింద నాకు కామెంట్లో అయితే పెట్టండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అలానే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 799 plus shipping extra, 799 plus shipping extra. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వెనక సైడు అటాచ్ అయ్యి ఉంటుందండి. మీకు ఇక్కడ చుట్టూ అయితే హోల్స్ అయితే ఇస్తారనమాట. మీరు ఎన్ని లైన్స్ కావాలి అనుకుంటే అన్ని లైన్స్ అయితే మేకింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు మోనాలిసా బీడ్స్ కూడా కాస్ట్ అయితే తగ్గాయండి. 90 రూపీస్ లైన్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుని అయితే తీసుకోండి. ఇలా ఉంటుంది. ఇది మేము సెట్ వచ్చి అమ్మేసామండి. అంటే మాకు మేకింగ్ చేయించుకున్నారనమాట. మేకింగ్ చేసింది అమ్మేసాము. ఇంకొక లాకెట్ ఉంటే దాన్ని కూడా సేమ్ ఇలానే మేకింగ్ చేసామన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మేకింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు వీడియో స్కిప్ చేస్తే అయితే మీకు నేనేం చెప్తున్నానో కూడా మీకు అర్థమైతే కాదండి. లక్ష్మీదేవి పెండెంట్ అండి. లక్ష్మీదేవి పెండెంట్ చాలా బాగుంటుంది. డిటాచబుల్ హుక్ ఉంటుంది. దేనికైనా సరే మీరు చేంజ్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ ఇచ్చారండి. Lakshmidevi pendant big size pendant అనమాట. మేకింగ్ చేసి ఉంది. కింద వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చిందనమాట. మీరు దేనికైనా సరే మీరు వేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
400 rupees plus shipping extra అండి. మ్యాట్లో నక్షి పాలిషింగ్తో వస్తుందండి. నక్షి పాలిషింగ్తో వస్తుంది. ఇలా ఉంటుందండి లాకెట్ కూడా ఇలా ఉంటుంది. ఓకేనా. ఇది వచ్చేసి మ్యాట్ అండి. మ్యాట్లోనే చిన్న లక్ష్మీదేవి పెండెంట్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చిన్న సైజు పెండెంట్ అండి ఇది. చిన్న సైజ్ పెండెంట్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి కూడా డిటాచబుల్ ఏనండి. ఇక్కడ హోల్స్ కూడా ఇచ్చారు. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. 250 రూపీస్ అండి. Single single pieces lockets అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి. ఇక్కడ పైన వచ్చేసి గ్రీన్ కలర్ కుందన్ వస్తుందండి. ఇక్కడ కిందనేమో సీజర్స్ వచ్చేసాయి. మీకు ఇక్కడ కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఇచ్చారండి. ఓకే, ఇది వచ్చేసి సింగిల్ ఐటమ్ అండి. సింగిల్ ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 199 రూపీస్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు హుక్ అయితే లేదనమాట. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, లేదా మీరు హైడ్రో బీడ్స్కైనా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. దీనికి కూడా కింద మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. హైడ్రో బీడ్స్ కూడా మీరు తీసుకొని 2-3 లైన్స్ ఇలా వేసుకొని మేకింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీ ఇష్టం. 199 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. దగ్గర నుంచి కూడా ఒకసారి చూడండి. మీకు ఈ లాకెట్ కూడా సింగిల్ పీసే ఉందండి. ఈ లాకెట్లో అయితే గ్రీన్ కలర్ అయితే చాలా స్టాక్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇందులో వచ్చేసి పింక్ ఉందండి. పింక్ కలర్ మధ్యలో వచ్చేసి పింక్ రూబీ వచ్చి పింక్ కుందన్ వచ్చింది. సైడ్కి వచ్చేసి సీజర్ స్టోన్స్ అయితే వచ్చాయండి. మోనాలిసా బీడ్స్తో ఇలా మేకింగ్ చేయించి వేశారనమాట. చాలా బాగుంది. మీకు టోటల్గా మేకింగ్ అయ్యే వచ్చిందండి. మీకు ఇంకా కింద మీకు కావాలి అనుకుంటే ఇక్కడ మీకు పింక్ కలర్ మోనాలిసా బీడ్ ఏదన్నా వేసుకున్నా చాలా బాగుంటుందండి. పింక్ కలర్ బీడు మన దగ్గర పెద్ద సైజు ఉన్నాయో లేదో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు హైడ్రో బీడ్స్తో కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. హైడ్రో బీడ్స్తో కూడా కమ్మలు అయితే లేవండి, కమ్మలు అయితే లేవు. Plus shipping extra 470 plus shipping extra. Okay, ఇది ఒకటి లాకెట్ ఇలా ఉంది. మీకు ఇంతకుముందు నేను చూపించాను కదా బ్లాక్ బీడ్స్లో మేకింగ్ అయినా వెళ్ళిపోయాయని, అందులోనే ఇలా వచ్చిందనమాట. పిస్తా గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్ అండి, పెద్ద రూబీ వస్తుంది. పైన వచ్చేసి మీకు సీజర్ స్టోన్స్ వస్తాయండి. అన్నీ కూడా చాలా మంచి సీజర్స్ అండి. కింద డ్రాప్కి వచ్చేసి వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇదొక కలర్, ఇదొక కలర్, 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగుంటుందండి.
ఇందులో అయితే ఐటమ్స్ అయితే వెళ్ళిపోయాయి అనమాట. సేమ్ కలర్లోనే మళ్ళీ రీస్టాక్ చేయించాము. కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు ఇది కావాలా ఇది కావాలా మార్క్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్కి వేసుకున్నా బాగుంటుందండి, స్పిన్నర్స్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి ఇలా ఇచ్చారండి, ఇలా ఇచ్చారు. మీకు ఎప్పుడన్నా మీకు బోర్ కొట్టేసింది అనుకోండి, ఇలా వేసుకోవడము బోర్ కొట్టేసినప్పుడు ఇక్కడ కట్ చేసుకొని, ఇక్కడ జస్ట్ ఇలా కట్ చేసుకొని ఇవి తీసేసుకొని షార్ట్గా మీరు ఏదన్నా చేసుకొని వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఫ్లవర్ టైప్ వచ్చాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 190 rupees plus shipping extra. Nakshi polishing అండి, నక్షి పాలిషింగ్ వస్తుంది. బిగ్ సైజ్ రూబీ అండి, స్టోన్ అండి, రూబీ స్టోను. మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా చూడండి ఒకసారి. ఇందులో పింక్ ఒకటి, ఇదొకటి అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే త్వరగా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ వీటిలో నేను రీస్టాక్ చేయించలేను అనుకుంటాను, ఎందుకంటే స్టాక్ లేదంటున్నారు వాళ్ళు కూడా. కావాలి అనుకుంటే అయితే మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లక్ష్మీదేవి పెండెంట్ అండి, మేకింగ్ అయ్యి ఉంది. ఇది లాస్ట్ పీసే ఉందండి. అన్నీ చాలా మటుకైతే single single pieces ఉన్నాయి, 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో అయితే మన దగ్గర ఉన్న lockets అన్నీ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ లాకెట్ అయితే. ఇది single పీసే ఉందండి, ఇందులో అయితే ఇక స్టాక్ లేదు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెన్షన్ చేయండి. గోల్డ్ కలర్లో ఉంటుందండి, గోల్డ్ కలర్లో ఉంటుంది లక్ష్మీదేవి పెండెంట్. లక్ష్మీదేవి పెండెంట్ మీకు ఇది 2 ఇంచెస్ ఉంటుందండి, 2 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఇది కూడా single లాకెట్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు బ్లాక్ బీడ్స్కు చాలా ఇలా వెడల్పులు వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. కింద రౌండ్ షేప్లో వస్తుంది, పీకాక్ వస్తుంది. పీకాక్ ఇక్కడ పైన వచ్చేసి సీజర్ స్టోన్స్తో వస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. కమ్మలు అయితే లేవండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు హుక్ అయితే ఇవ్వలేదు, మీకు ఇటు ఇటు మాత్రమే హుక్స్ ఇచ్చారు. బ్లాక్ బీడ్స్కైనా సరే, స్పిన్నర్స్కైనా సరే, వైట్ కలర్ సీ బీడ్స్కైనా సరే చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టండి, నేను కాస్ట్ చూసి చెప్తానండి. లేదనుకోండి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, అందులో ఈ లాకెట్ కాస్ట్ అయితే ఉంటుంది. ఓకేనా. ఇది కూడా మొత్తం సీజర్ స్టోన్స్ అండి, టోటల్గా సీజర్ స్టోన్స్. ఇక్కడ వచ్చేసి సైడ్కి వచ్చేసి వైట్ స్టోన్స్ ఇచ్చారండి. ఇవన్నీ కూడా సీజర్స్ అండి, సీజర్స్ ఇలాగే షైనింగ్ ఉంటాయండి సీజర్స్ అయితే. ఇవి వైట్ స్టోన్స్ అనమాట. నార్మల్గా మనం ఏ లాకెట్కైనా వైట్ స్టోన్స్ వస్తాయి కదా, వైట్ స్టోన్స్ సీజర్ స్టోన్స్తో అయితే వచ్చిందనమాట. మధ్యలో గ్రీన్ కలర్ రూబీ ఇచ్చారు. బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, మీరు దేనికైనా సరే వేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న లాకెట్ అనమాట. మీకు బ్లాక్ బీడ్స్కి అయితే హైలైట్ ఉంటుందండి. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదండి, వాటికైతే ఇది చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి, దీని కాస్ట్ నేను కూడా చెక్ చేసుకొని చెప్తాను. కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి, దీని కాస్ట్ అనేది చెప్తాను. ఇది బిగ్ సైజు విఘ్నేశ్వరి వినాయకుడి లాకెట్ అండి, ఇలా ఉంటుందండి. దీంట్లో రూబీ అది పగడం అయితే చాలామంది అడిగారండి. కొంతమందికి అయితే రీస్టాక్ చేయించాను, కానీ అందరికైతే నేను చేయించలేకపోయాను. ఎందుకంటే ఇప్పుడు మనం 4-5 పీసెస్లలో అది ఒక మోడల్ వస్తుందన్నమాట. అవే కావాలి అని ఆర్డర్ పెడితే కొంతవరకు అయితే వచ్చాయి, మళ్ళీ అయితే అవి స్టాక్ రాలేదండి పగడం కలర్ అయితే. ఇది పర్పుల్లో అయితే కలర్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, వినాయకునికి మొత్తం వైట్ స్టోన్స్తో వస్తుంది, మధ్యలో వచ్చేసి బ్లూ కలర్ అండి, dark blue colour, purple colour అనమాట, వంకాయ బ్లూ అనమాట. మంచి వినాయకుడు అండి, చాలా బాగుంటుంది. ఈ single pc మాత్రమే అవైలబుల్ ఉందండి, స్టాక్ అయితే లేదు, single pc మాత్రమే అవైలబుల్ ఉంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి మ్యాట్లో నక్షి పాలిషింగ్ అండి, టోటల్గా నక్షి పాలిషింగ్తో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది పెండెంట్ అయితే. మీకు గోల్డ్లో చేయించుకున్నా కూడా గోల్డ్లో కూడా సేమ్ పాలిషింగ్తోనైతే వస్తుందండి, చాలా బాగుంటుంది. మేకింగ్ చేసుకోవడానికి కింద హోల్స్ ఉన్నాయి, పైన కూడా మీరు మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. చాలా బాగుంటుందండి వినాయకుని లాకెట్ అనమాట, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అండి ఈ లాకెట్ అయితే. ఇది వచ్చేసి ఇది 999 పడుతుందండి, బిగ్ సైజ్ ఉంటుందన్నమాట. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. సీజర్స్ వైట్ స్టోన్తోనైతే వచ్చిందండి, మధ్యలో వచ్చేసి రూబీ ఉందన్నమాట. వీటికి కమ్మలు వచ్చేసి ఇలా ఉన్నాయండి. 999 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు ఇంకేదైనా ఐటెం కావాలి అన్నా కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి, చూడండి. మీరు మేకింగ్ చేసుకున్న తర్వాత పెద్దగా అవుతుందన్నమాట. డిటాచబుల్ హుక్ ఉందండి. ఇంతకుముందు మనకు single locket మాత్రమే వచ్చిందండి, ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. చాలా బాగుంటుందండి. ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజే వచ్చాయండి, బిగ్ సైజే వచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 999 అండి, 999 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. స్పిన్నర్స్కైనా సరే మీరు మేక్ చేసుకోవచ్చు, లేదా సీబీడ్స్ రైస్ పర్ల్స్ 25 రూపీస్ లైన్ ఉన్నాయి కదా, వాటికైనా సరే మేక్ చేసుకొని వేసుకుంటే మీకు తక్కువ బడ్జెట్లో మంచి హెవీ లుక్ అయితే ఉంటుంది. ఓకేనా?
ఇంకా లాస్ట్గా ఇది వెంకటేశ్వర స్వామి పెండెంట్ అయితే డిఫరెంట్గా ఇది ఒకటైతే అవైలబుల్ ఉందండి. 199 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇక ఇవన్నీ కూడా నేను చూపించినవన్నీ కూడా single single lockets మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం అందరూ కూడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అలానే క్లిక్ చేయండి. సింధు మినీ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ లైక్ నెంబరు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. కామెంట్ బాక్స్లో పెడితే కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తున్నాం కదా. సండే రోజు గివ్ అవే ఉంటుందండి. అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. సింధు మినీ ఛానల్లో గివ్ అవే ఉంటుంది సండే రోజు. ఏదైనా ఐటెం నచ్చితే మీరు ఐటెం స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది, అలాగే WhatsApp group link కూడా ఉంటుందండి. ఇంతటితోనే ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. Thank you అండి. అందరు కూడా వీడియో స్కిప్ చేయకుండా కొంతవరకైనా సరే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది కదా, అందుకనేసి చెప్తున్నాను. ఓకేనా, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. Thank you, bye.